ఇక్కడ రాకన్నా ముందు మేము జూరాల ప్రాజెక్టు కోసినాం జూరాల ప్రాజెక్టు దగ్గర ఒడ్డు మీద నిలబడి చూసినాం అక్కడ జూరాల ప్రాజెక్టు ఎండిపోయింది ఇది జనవరి నవంబర్ వరకు వర్షాలు పడ్డాయి డిసెంబర్ జనవరిలో జూరాల ఎండిపోయింది ఎండిపోయింది ఇంకా నెల రోజులు అయితే మొత్తం ఎండిపోతుంది ఇప్పుడే క్రాఫ్ ఆల్ ఇచ్చారు అక్కడ మీరు ఇక్కడ చూడండి కృష్ణానది పక్కల జూరాలంతా టీఎంసీ ఏడు టీఎంసీలు రిజర్వాయర్ ఒక నార్లపూర్ ఒక్కడ చూసుకుంటే ఏడు టీఎంసీలు ఏడు టీఎంసీలు ఇక్కడ బురద ఉండదు ఏముండదు ఆడ ఒక వర్షం వచ్చిందంటే మొత్తం నిండికి పోతుంది జూరాల్లో ఇప్పుడు సగం మొత్తం బురద నిండిపోయింది రెండు వందల పదిహేడు టీఎంసీలు ఉన్నటువంటి శ్రీశైలం రిజర్వాయర్ వంద కిలోమీటర్లు మొత్తం నీళ్ళు ఆగిన్నాయి ఇప్పుడు ఇక్కడ ఆడనేమో ప్రాజెక్టుల దిగిన మేము వచ్చినాం బయటికి ఇప్పుడే ఎండిపోయింది ఇక్కడ వంద కిలోమీటర్లు ఉన్నాయి ఏడు టీఎంసీల దగ్గర నీళ్లు తీసుకుంటే డెబ్బై రిజర్వ్ రిజర్వాయర్లు నిండుతాయా లేకపోతే రెండు వందల పదిహేడు టీఎంసీలు ఉన్నటువంటి రిజర్వాయర్ల నుంచి నీళ్లు తీసుకుంటే ఇవి నిండుతాయా ఒక్కసారి పాలమూరు ప్రజలు ఆలోచన చేయండి రైతులు ఆలోచించండి ముఖ్యంగా ఎంత పచ్చి అబద్దంగా మాట్లాడుతున్నారు దీనికి ఎవడా అంటే ఇంత ముందు పెద్దలు చెప్పిండ్రు ఆంధ్రాలో ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసి ఆంధ్ర నీటి పారుదల శాఖకు ఆయన అడ్వైజర్ గా ఉన్నాడు అక్కడ నుంచి తీసుకొచ్చి ఇప్పుడు తెలంగాణ అంటే అది గత ఐదు పది సంవత్సరాలు ఆంధ్ర ప్రయోజనాల గురించి నీటి గురించి పనిచేసిన వాడు ఇక్కడ తెలంగాణకు వచ్చి తెలంగాణకు నీళ్ళు ఇవ్వమని చెప్తాడా లేకపోతే ఆంధ్రకి ఎట్లా నీళ్ళు తీసుకుపోవాలని చెప్తాడా ఇలా తొంభై టీఎంసీలు నలభై ఐదు టీఎంసీలు ఎందుకైందంటే ఆంధ్ర అధికారి ఆంధ్రలో పనిచేసినటువంటి అధికారి ఆంధ్ర ప్రయోజనాల గురించి వీళ్ళతో నా ఒప్పందంతో వచ్చిండు అక్కడ నాయకులు ఒప్పందం తీసుకొని ఇక్కడ వచ్చి పని చేస్తున్నాడు మా మనిషిని పెట్టుకోండి అని మా మనిషిని పెట్టుకోండి అని చెప్పినట్లు అండి అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు చెప్పినా మోడీ గారు చెప్పినా ఎవరు చెప్పినరా చెప్పాలి గవర్నమెంట్ ఎవరు లేరా తెలంగాణలో తెలంగాణ అధికారులు ఐఏఎస్లు ఎవరు లేరా తెలంగాణలో మేధావులు ఎవరు లేరా నీటి పారుదల శాఖ పనిచేసిన ఇంజనీర్లు ఎవరు పనికిరారా ఈ డిజైన్ చేసింది మేం కాదు కేసీఆర్ గారు కాదు రిటైర్డ్ ఇంజనీర్లు సార్ జూరాల వద్దు చాలా అన్యాయం అయిపోతుంది మళ్ళా పెద్ద మోసం సార్ అది ఇక్కడ నుండి తీసుకోండి సార్ మన హక్కు సార్ అని చెప్పి వాళ్ళ సూచనల మీద ఇచ్చినటువంటిది ఇది రే ఈ మగలు ఉన్న వాళ్ళందరం కూడా కష్టపడి ప్రాజెక్టులు కట్టుకుంటే దీన్ని ఎండగొట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు తొంభై టీఎంసీలు ఇవ్వకపోయినా ఎట్టి పసిలు ఒప్పుకోము ట్రయల్ రన్ చేసిన ఈ పాటికి రిజర్వాయర్ నిండు ఉండాలి ఏ టీఎంసీ ఫుల్ నిండుకుంటారా నిండు ఉండాలి ట్రాల్ రన్ చేసినటువంటి మోటార్ ఆన్ చేయలేదు మిగతా రిజర్వాయిల్ కంప్లీట్ అయినాయి రెండు రోజుల తర్వాత మిగతా రిజర్వాయర్ కూడా మేము పోతాం అవి కూడా పర్యటిస్తాం తెలంగాణకు ఆనాడు డెబ్బై ఏళ్లలో ఏం జరిగింది అన్యాయము మేము వచ్చిన పది సంవత్సరాలు ఏం జరిగింది భూములు ఎట్లా ధరలు జరిగినాయి ఇప్పుడు ఎట్లా తగ్గినాయి రైతుల పరిస్థితి ఏమైంది రైతులు ఏ ఆందోళనకరం పైసలు పెడితే యూరియా బస్తాలు దొరికలేదు దొరకలేవు సిగ్గు పడాలా దానికి యాప్ పీప్ అని పెట్టి కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో మేమందరం కూడా రెడ్డి గారు లక్ష్మారెడ్డి గారు జనార్దన్ రెడ్డి గారు విజయ్డు గారు పెద్దలు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ అందరం కూడా సరే వాళ్ళ మాటలు నమ్మి ఓట్లేకపోవచ్చు కాక ఇప్పుడు పశ్చాత్తాపార్టీ మాట వాస్తవం కాదా ఆత్మ పరిశీలించుకొని చెప్తారు గ్యారంటీగా రేపు మళ్ళీ మేము వచ్చినా సరే మేము చేయకపోతే మేము చేస్తాం ఇప్పుడు అన్యాయం జరిగితే మాత్రం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా గ్రామ గ్రామాల మేము తిరుగుతాం పాదయాత్ర చేస్తాం ఖచ్చితంగా ఈ పాదమూరే ఈ గవర్నమెంట్ బుద్ధి వచ్చేటట్లు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం